నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని గాంధీనగర్లో గల Nhs స్కూల్లో ముందస్తు సంక్రాంతి పండుగ వేడుకలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ హాజరయ్యారు. భోగి మంటలను వెలిగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లోనే భారతదేశానికి ఒక గొప్ప చరిత్ర ఉందని, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్నాయని, మన దేశం వ్యవసాయ దేశమని, మన దేశంలో వ్యవసాయం ఎక్కువగా చేస్తున్నారని, సంక్రాంతి పండుగ అంటేనే రైతన్నలకు పెద్ద పండుగని అన్నారు. భోగి మంటలతో ప్రారంభమయ్యే ఈ పండుగను కనుమ పండుగతో ముగుస్తుందని, ఈ 3 రోజుల పాటు ఇంటిల్లిపాది ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ అన్నమనేని స్వప్న సంతోష్రావు మాట్లాడుతూ, మా స్కూల్లో భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రతి పండుగను వివరిస్తూ విద్యార్థులతో కలిపి పండగ విశిష్టతను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. నేటి తరానికి తెలియజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఉన్నారు.
తయారు చేసి పంపించింది కదా.
పొద్దున్నే నేనే చెప్పా.
గణేష.
ఇప్పుడు రాదు. మా అది చూద్దాం.
సాన్విక ఏది?
Early morning.
Early morning.
పిల్లలు తీపియాలి మీరు. ఇవి టైం నీకు రెండు. ఖురాన్.
Priyanshi, stand.
అలా ఏమైనా పెట్టండి బియ్యం.
పట్టుకోవట్లేదు, భయపడుతుంది.
నాట్లు వేపిస్తాను, నాట్లు వేపియాలి. ఇద్దరు పాపలు ఉంటే అయిపో.
ఆడపిల్ల.
ఎందుకంటే వాళ్ళే తక్కువ. Very good. అటు అటు మేడం దిక్కు, మేడం దిక్కు. ఇవి పట్టుకోండి అట్లా. ఇటు ఇటు రండి, ఇటు రండి, మీరు ఇటు రండి, ఇటు రండి నాని. వెరీ గుడ్, వెరీ గుడ్ బంగారు. Very good.
నాన్న ఉంటావా? ఇది ఉండు.
నేను దించుతా ఇంటికి కావాలంటే అంత అవసరం ఉంటే.
పైకి పట్టు, జెండా పైకి పట్టు, జెండా పైకి పట్టు. అది బొబ్బల్లో పెట్టండి, జెండా పైకి పట్టు. అవని, స్మైల్. చెప్పు నాన్న, సోది చెప్తామని చెప్పు. ఇది భయపడుతుంది.
ఏం భయపడలేదు, ఇలా మూడ్లో లేదు మాకు. ఓ కట్టలేదు, కట్టబట్టుంటే అయిపోను.
హ్యాపీ సంక్రాంతి.
గట్టిగా హ్యాపీ సంక్రాంతి.
కౌశిక్.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు అండ్ నమస్కారాలు. ఈరోజు మా సంస్కృతి గురించి తెలియజేయడం కోసం ముందస్తు సంక్రాంతి సంబరాలను న్యూ హారిజన్ స్కూల్లో చేయడం జరిగింది. దానిలో భాగంగా గోదమ్మ వారిని విగ్రహ ప్రతిష్టాపన చేసి మంగళహారతులు, తులసీమాత, ఇసురాయిలతో పిల్లలను పిండి చేపించడము, దంచడము, చాటతో వాళ్ళకి చెరగడము, హరిదాసుల సంకీర్తనలు, శివపార్వతులు అండ్ శ్రీరాముడు, హనుమంతుడు, సోదమ్మలు అండ్ చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ముసలమ్మలు, తాతయ్యలాగా వివిధమైన వేషధారణలో మా స్కూల్లో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని ద్వారా ఇంకా మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఈ చరిత్రలో ఇలానే మిగిలిపోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. ప్రపంచ దేశంలోనే భారతదేశానికి ఒక గొప్ప పవిత్రత గల దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. ఎందుకంటే ఇది హైందవ దేశం, హిందూ దేశం. ఇక్కడ భారతదేశంలో భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న సాంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అందరు కలిసికట్టుగా ఉండే దేశం ఏదైనా, ఐక్యతతో ఉండే దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం అని చెప్పచ్చు. ఈ భారతదేశంలో ప్రతి పండుగకు ఘనంగా నిర్వహించుకుంటాం. అలనాడు జరిగిన కార్యక్రమాలు ఈనాడు కళ్ళకద్దినట్టు చూపించే గొప్ప కార్యక్రమం ఈరోజు sultanabad పట్టణంలోని NHS స్కూల్లో. అంటే సంక్రాంతి అంటే ఒక రైతు, భారతదేశం ఏంటంటే వ్యవసాయదారిక భారతదేశం ఇది. ఇక్కడ వ్యవసాయంతో కూడుకున్న దేశం కాబట్టి భారతదేశంలో వ్యవసాయాన్ని మనం ప్రాధాన్యత తీసుకొని ఇక్కడ జరుగుతుంది. ఈ వ్యవసాయానికి ప్రాముఖ్యత ఏంటంటే సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగలో మనం ఈ భోగి పండుగ చూడవచ్చు, సంక్రాంతి చూడవచ్చు. అలాగే మనం పవిత్రంగా చూపించే గోమాత కానీ కనుమ పండుగ తీసుకుంటాము. ఆ పవిత్రతను ఇక్కడ చూపించే విధంగా, కళ్ళకద్దినట్టు విధంగా అంతరించిపోతున్న మన పండుగలను ఈ చిన్నారులకు మాకు తెలియజేసే విధంగా ఇంత మంచి చక్కటి కార్యక్రమం నిర్వహించిన ఈ స్కూల్ యాజమాన్యానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రానున్న రోజులలో కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచ దేశాలకు నిదర్శనం, ప్రపంచ దేశాలకు ఆదర్శం. కాబట్టి ఈ యొక్క ఆదర్శాన్ని ఇలాగే నిలబెట్టే విధంగా ఈ చిన్నారులు ఇప్పంచలే మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పే విధంగా ఇలాంటి అంటే వేషధారణతోటి ఇంత మంచి చూపించినందుకు అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రానున్న రోజులలో మన భారతదేశం ప్రపంచ దేశాల్లో గొప్ప స్థాయిలో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.